Hi, hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఫైనల్గా TGTMathematicsResults అయితే వచ్చేసాయి. 1:1 రిజల్ట్స్ అయితే వచ్చేసాయి. నేను 1:1లో ఉన్నానా లేనా అని చాలామంది మెసేజెస్ చేస్తున్నారు. నేనైతే 1:1లో ఉన్నాను యాజ్ ఎక్స్పెక్టెడ్. ముందు నుండి 1:1లో ఉంటాను అనే నమ్మకం అయితే 100% ఉండేది. ఇక్కడ ఒక చిన్న మూలల మేబీ ఏమో పోస్టులు తక్కువ ఉన్నాయి జోన్ 3 కన్నా చిన్న అనుమానం ఉండే, కానీ టాప్ 50లో అయితే నేను ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఒక చిన్న బాధాకరమైన విషయం ఏంటంటే నా పోస్ట్ విత్ హెల్డ్లో ఉంచబడింది. దీనికి రీజన్ ఏంటంటే నేను బీటెక్ బీఎడ్ చేశాను. సో బీటెక్ చేసిన వాళ్ళందరినీ అయితే విత్ హెల్డ్ అని పెట్టారు. మరి ఆ పోస్టింగ్ ఇస్తారా ఇవ్వరా, ఇంకా తర్వాత డీటెయిల్స్ ఏంటో నాకైతే తెలీదు. ఎగ్జామ్ అయితే రాయమన్నారు, రాసిన మెరిట్ అయితే వచ్చింది. సో దాని తర్వాత ప్రాసెస్ ఏంటి, ఇస్తారా ఇవ్వరా, మరి ఇంతమంది ఉన్నారు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, దాని గురించి అయితే ఇంకేం తెలీదు. మా ఫ్రెండ్స్ నాకన్నా తక్కువ వచ్చిన వాళ్ళు, డిగ్రీ వాళ్ళు చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందరికైతే కంగ్రాచులేషన్స్. 1:1లో సెలెక్ట్ అయిన అందరికీ కంగ్రాచులేషన్స్. నేను మాత్రం ఇప్పుడు 100%గా మనస్ఫూర్తిగా సంతోషంగా అయితే లేను. ఒక పక్కకేమో వావ్ నేను కూడా 1:1లో ఉన్నాను అనే చిన్న సంతోషం, ఒక పక్కకి మరి విత్ హెల్డ్ పడింది కదా, ఇంత కష్టపడి కూడా వాళ్ళతో పాటు సీఎం చేతుల మీదుగా అపాయింట్మెంట్ తీసుకునే అవకాశాన్ని కోల్పోయినాం అనే ఒక చిన్న బాధ అయితే ఉంది. చూద్దాం మరి పోస్టింగ్ ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఎన్ని డేస్కి వస్తుంది, ఇస్తారా ఇవ్వరా, అవన్నీ మళ్ళీ నేను తర్వాత షేర్ చేసుకుంటాను ఏమైనా అప్డేట్స్ ఉంటే. Once again congratulations to all the aspirants. Thank you for watching.